జై శ్రీమన్నారాయణ.
ఇట్లాంటి దుఃఖము ఏనాడు కూడా నేను భరించలేదు, భరించలేను, ఇక ఓర్చుకోలేను. అంత గొప్ప దుఃఖం నాకు ఏర్పడింది నా సీతను రాక్షసుడి చేతిలో ఆ రకంగా చూడటం వల్ల అంటూ బాష్పశోక పరిప్లుతే, రాముడు కన్నీరు కారుస్తూనే ఉన్నాడు. అప్పుడు చూశాడు లక్ష్మణుడు, అన్నా ఏమిటన్నా, నాథస్త్వం వాసవోపమః, నువ్వు దేవేంద్రుడితో సమానుడివన్నా, నువ్వేడవటమేమిటన్నా, అందులో నేను నీ ప్రక్కన ఉంటూ ఉండగా ఎందుకలా ఏడుస్తున్నావన్నా? ఈ రాక్షసుడి రక్తముతోని భూమి దాహాన్ని తీరుస్తా అన్నా, నా మీద నమ్మకం పెట్టుకో, నేను ఇప్పుడు ఈ రాక్షసుడిని చీల్చి చెండాడుతా, ఈ రాక్షసుడి మీద నా కోపాన్నంతటిని చూపిస్తాను. నాకు భరతుడి మీద ఉన్నటువంటి ఆ కోపాన్నంతటిని ఇప్పుడు ఈ విరాధుడి మీద నేను చూపిస్తా, ప్రయోగిస్తా. మమ భుజబల వేగ వేగిత, నా బాహుబలాన్నంతటిని కూడా ప్రయోగిస్తే ఈ రాక్షసుడు తిరిగి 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 విఘూర్ణిత గిరగిర తిరిగి భూమి మీద పడిపోవాలన్నా అట్లా చేస్తాను. ఈ రాక్షసుడి వక్షస్థలాన్ని చీల్చి చెండాడి వీడి ప్రాణాలు తీస్తా. పతతు తతః స మహీం విఘూర్ణిత, వీడు గిరగిర తిరిగి భూమి మీద పడేంత వరకు వీడిని కొడతా అన్నా అంటూ లక్ష్మణుడు చాలా కోపంగా ఆ రాక్షసుడి మీద తన కోపాన్ని చూపిస్తూ అన్నని ఓదారుస్తూ ఉన్నాడు. విరాధుడు రామలక్ష్మణులను అడుగుతూ ఉన్నాడు, కౌయువాం మీరెవ్వరు, క్వ గమిష్యధః ఎక్కడికి వెళ్తున్నారు అని అడగగానే అప్పుడు శ్రీరామచంద్రుడు అద్భుతమైనటువంటి తేజస్సుతోని ఈ రకంగా చెప్తూ ఉన్నాడు, ఓ విరాధ, మాది ఇక్ష్వాకు వంశం, పితృవచనం కోసమని అడవికి వచ్చాం మేము క్షత్రియులము, వృత్త సంపన్నౌ సదాచార సంపన్నులము. ఇప్పుడు చెప్పు, ఇక నువ్వెవరివో చెప్పు, నీ యొక్క వివరాలన్నీ నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. త్వాంతు వేదితుం ఇచ్ఛావహ అని, నువ్వెందుకు కస్త్వం చరసి దండక, నువ్వెందుకు దండకారణ్యంలో తిరుగుతున్నావో చెప్పు అని రామచంద్రుడు అడగగానే అప్పుడు విరాధుడు అంటూ ఉన్నాడు, ఓ రాఘవా, నేనెవరినో చెప్తున్నాను విను. నేను జయుడి కుమారుడను, నా తల్లి శతహ్రద, నన్ను విరాధుడు అంటారు. అయితే నేను తపస్సు చేసి బ్రహ్మానుగ్రహముతో ఒక వరం పొందాను. ఆ వరమేమిటంటే నన్ను ఆయుధాలు ఏమీ చెయ్యలేవు. ఏ ఆయుధముతో నన్ను ఎవ్వరూ చంపలేరు. ఏ ఆయుధముతో నన్నెవ్వరూ నరకలేరు. ఏ ఆయుధముతో నన్నెవ్వరూ ముక్కలు చేయలేరు. ఇక నువ్వు ఓ రాఘవ, చెప్తున్నాను విను, నువ్వు ఈ వనిత మీద, ఈ సీత మీద ఆశలు వదులుకో. ఇక వెంటనే వెనక్కి వెళ్ళిపోండి. త్వరమానౌ పలాయేధాం, వచ్చిన దారిన్నే వెళ్ళిపోవాలి వెనక్కి. అట్లా అయితేనే నవాం జీవితం ఆదదే, నేను నీ ప్రాణాలు తీయను అని విరాధుడు రాముడితో అనగానే అప్పుడు శ్రీరామచంద్రుడు భయంకరమైనటువంటి కోపముతోని విరాధుడితో ఇలా అంటూ ఉన్నాడు, క్షుద్రుడా, సీతను కోరటము అనేటటువంటి అసహ్యకరమైనటువంటి పని చేస్తున్నావంటే నీ చావుని నువ్వే వెతుక్కుంటున్నట్టు లెక్క. మృత్యుం అన్వేషసే ధ్రువం, నీ చావును వెతుక్కుంటున్నావు. ఇక యుద్ధములో నీ ప్రాణాలు పోవలసిందే విరాధ. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః,
ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.